నమస్కారం, JP News కు స్వాగతం. జనసేన నూతన పార్టీ కార్యాలయం ప్రారంభం. జనసేన నూతన కార్యాలయం ఆదివారం ఉదయం 9 గంటలకు జనసేన పట్టణ అధ్యక్షుడు పొన్నా కాటయ్య ఆధ్వర్యంలో ప్రారంభించిన సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ షార్ బస్టాండ్ సమీపంన పట్టణ పార్టీ కార్యాలయంను ప్రారంభించారు. ఉమ్మడి టీడీపీ, జనసేన మరియు బీజేపీ అభ్యర్థి నెలవల విజయశ్రీ ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. నియోజకవర్గ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన సందర్భంగా ఉయ్యాల ప్రవీణ్ మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థి విజయ్ శ్రీను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని స్థానిక జన సైనికులను మరియు టీడీపీ కార్యకర్తలను, స్థానికులను కోరారు. ఈ కార్యక్రమంలో తెదేపా పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కౌన్సిలర్ ఏజీ కిషోర్, ఎం శ్రీనివాసులు, స్థానిక ఉమ్మడి తెదేపా, జనసేన, బీజేపీ పార్టీ కార్యదర్శులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాకు ఇచ్చినటువంటి బాధ్యతను నేను ఖచ్చితంగా బాధ్యత రహితంగా నేను కష్టపడి నా బాధ్యతలు నేను సంపూర్ణంగా చేస్తానని తెలియజేస్తూ.
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలయిక డెఫినెట్ గా 160 స్థానాలు వచ్చేది ఖాయం, ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం.
నా పేరు ఉయ్యాల ప్రవీణ్, సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్, జనసేన పార్టీ. ఎప్పటి నుంచో సూళ్లూరుపేట పట్టణంలో ఒక జనసేన పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకోవాలి. జనసేన పార్టీ సూళ్లూరుపేట పట్టణ అధ్యక్షుడిగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు శ్రీ పొన్నా కాటయ్య గారిని నియమించడం జరిగింది. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మా శ్రీమతి నెలవల విజయశ్రీ గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకునే విధంగా ఈ కార్యాలయంలో
అందరూ ఈ 50 డేస్ కష్టపడి పనిచేసి ఈ నా గెలుపుకి కారణం అవుతారని కోరుకుంటున్నాను.